అవార్డుల కోసం పనిచేయకుండా ఇష్టపడి కష్టపడి పనిచేస్తే మనసుకు ఆనందం, చేసిన పనికి కృతజ్ఞత ఉంటుందని రమణయ్యపేట నగరపాలక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు చలగల సుబ్బారావు అన్నారు. రోటరీ ఎలైట్ మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా సత్కరించి ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత సుబ్బారావు మాట్లాడుతూ అవార్డుల ద్వారా బాధ్యత మరింత పెరుగుతుందని, అలాగే ప్రతి ఒక్కరూ ఏ పని చేసినా స్ఫూర్తిదాయకంగా పనిచేయాలని, తనకు సహకరించిన తల్లిదండ్రులకు, తన కుటుంబానికి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఎప్పుడూ రుణపడి ఉంటానని వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా తనకు ఈ అవార్డు ఇచ్చిన రోటరీ ఎలైట్ మరియు రోటరీ క్లబ్ల వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
చాలా సంతోషం. సో చాలా మందిని, మూడు క్లబ్బులను చూశాను. Smart, green and elite Rotarians, nice combination in fact. I think ఇందులో ఒక క్లబ్ ఇన్స్టలేషన్ నాడు నేను ఉన్నాను అనుకుంటా Ravi. I was there, I attended that day, smart two thousand sixteen I guess. Ravi గారు నాకు చిన్న పజిల్ ఇచ్చారు, business through service through business. ఆ కన్ఫ్యూజన్ ఇంకా పోలే. బిజినెస్ త్రూ సర్వీసా, సర్వీస్ త్రూ బిజినెసా? Scratching my head. Ravi గారిని అక్కడికే అడిగాను, ఏమంటే బిజినెస్ పర్ సర్వీసా, బిజినెస్ త్రూ సర్వీసా అని. త్రూ అండి అన్నారు. నేను అసలే గ్రామర్లో పూరు, పెద్ద మార్కులు రాలే. అందుకని ఇది ఇది త్రీ ఈ త్రీ త్రూ ముందు వెనక పెట్టుకుని కాంబినేషన్ వర్కౌట్ చేశా, కానీ నా బుర్రకెక్కలే.
ఆ, నా పేరు చలగళ్ళ సుబ్బారావు అండి. నేను నగరపాలక ప్రాథమిక పాఠశాల రమణయ్యపేటలో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నాను. మరి నిన్నటి రోజున నాకు రోటరీ ఎలైట్ క్లబ్బు, అదేవిధంగా రోటరీ క్లబ్స్ సంయుక్త ఆధ్వర్యంలో సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు నన్ను ఉత్తమ ప్రధానోపాధ్యాయుడిగా గుర్తించి నాకు ఇచ్చినటువంటి ఈ సత్కారానికి, అవార్డుకి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజానికి యాక్చువల్గా నాకు జిల్లా కలెక్టర్ గారు, శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు రెండు వేల ఆరో సంవత్సరంలోనే ఉత్తమ సేవా పురస్కారం మరి ఆ ఆగస్టు నెలలో జరిగినటువంటి కార్యక్రమంలో ఇవ్వడం జరిగిందండి. పదిహేనో తారీఖున ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా అనేక అవార్డ్స్ మనకి ఉన్నాయి. అయితే ఏంటంటే ఈ అవార్డ్స్ అనేది రావడాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తున్నాను. జస్ట్ ఈ అవార్డ్స్ అనేవి నాకు వచ్చినట్టుగా నేను భావించటం లేదు. ఎందుకంటే నాతో పాటు ఎందరో మరి నాకు సహకరించిన వాళ్ళు ఉన్నారు. నా తల్లిదండ్రులు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, అదేవిధంగా నా నాతో పాటు పనిచేస్తున్న సహ ఉద్యోగులు కానీ, అలాగే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, వీళ్ళంతా కూడా మరి అన్ని కోణాల్లో నాకు సహకరించు సహకరించుకుంటూ ఈ పరిస్థితి రావడానికి నాకు సహకరించిన వారందరికీ కూడా ఈ అవార్డుని అంకితం చేస్తున్నానండి. అసలు నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక్క అవార్డ్స్ కోసం చూడకుండా ఇష్టపడి కష్టపడి పనిచేస్తే అవార్డ్స్ అనేవి వాటంతటా అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. మరి నాకు ఈ అవార్డు ఇచ్చి సత్కరించినటువంటి రోటరీ ఎలైట్ క్లబ్ యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.